ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వర్ రెడ్డి, బ్రహ్మంగారి మఠం. ప్రతిరోజు VIRAT VBS channel ద్వారా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రచించినటువంటి కాలజ్ఞానంలోని కొన్ని ముఖ్యాంశాలు, అలాగే స్వామివారి జీవిత చరిత్రలోని ప్రధాన ఘట్టాలు, వారి మహిమలు, కాలజ్ఞాన తత్వాలు, ఇలా ఎన్నో విషయాలు మీకు వివరిస్తున్నాం. వీలైతే మీకు నచ్చితే మా VIRAT VBS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మహత్వ కలిగినటువంటి ఒక చిన్న కథను మీకు వివరిస్తాం. ఒక రాజ్యంలో సూరసేనుడు అనేటువంటి రాజు ఉన్నాడు. ఆయనకు మంత్రి చాలా తెలివిగలిగినటువంటి వాడు, భక్తిపరాయణుడు కూడా. ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా కూడా అంతా భగవంతుని కృప అనేవాడు. ఒకసారి ఏమైందంటే రాజుగారు ఒక చిన్న 5 సంవత్సరాల కొడుకున్నాడు. అనుకోని విధంగా ఆ బాలుడు మరణించాడు. మరణిస్తే రాజు చాలా దుఃఖంతో ఉన్నాడు, కొడుకు మరణించినందుకు, తన వారసుడు చనిపోయాడు కదా. అలాంటి సమయంలో ఆయన ఓదార్స్తూ మంత్రి గారు అన్నారు, అంతా భగవత్కృప అన్నాడు. ఇదేంటి, నా కుమారుడు చనిపోయి నేను బాధపడుతుంటే మంత్రి గారు భగవత్కృప అంటాడు. సరే, అప్పటికి తమాయించుకున్నాడు. మరి కొద్ది రోజులు జరిగింది. అలాగే అనారోగ్యం వలన రాజుగారి భార్య కూడా చనిపోయింది. అప్పుడు ఆ కార్యక్రమ నిర్వహణలో ఉన్నటువంటి మంత్రి గారు మరి రాజును ఓదారుస్తూ అంతా భగవత్కృప అన్నాడు. రాజుగారి కోపం వచ్చింది. అయినా ఎందుకన్నాడో, అంతకుముందు కొడుకు చనిపోయినప్పుడు ఇదే అన్నాడు, భార్య చనిపోయినప్పుడు ఇదే అన్నాడు, భగవత్కృప ఎలా అవుతుంది, ఇది నాకు చాలా బాధ కలిగిస్తుంది కదా అనుకున్నాడు. కాలం జరిగిపోతుంది. ఒకసారి ఒక మంచి కత్తి రాజుగారికి బహుమానంగా తీసుకొచ్చి ఇచ్చాడు ఒక వ్యక్తి. అప్పుడు రాజుగారు ఏం చేశారంటే, ఈ కత్తి ఎంత పదునుగా ఉంది అని చూడటానికని ఈ కత్తి మీద వేలుతో ఇట్లా అనేటప్పటికీ చాలా పదునుగా ఉండేటువంటి కత్తి కాబట్టి ఆ వేలు తెగిపోయింది, రక్తం కారుతుంది. వెంటనే దానికి వైద్యుని పిలిపించి రక్తం కారకుండా కట్టుకట్టి చేశారు. అప్పుడు మంత్రి గారు మళ్ళీ ఏమన్నాడు, అంతా భగవత్కృప రాజా అన్నాడు.
అంటూనే ఇంకా ఆయన కోపం నశాలానికి అంటింది. కొడుకు చనిపోయినప్పుడు అట్లే అన్నాడు, భార్య చనిపోయినప్పుడు అట్లే అన్నాడు, కనీసం ఎదురుగా నా చేతి వేలు దిగిపోతే కూడా భగవత్కృప అంటున్నాడు, ఏమైనా తెలివి ఉందా లేదా అని చెప్పని రాజు కోపగించుకొని భటులారా రమ్మని ఆజ్ఞాపించాడు. సరే, ఇతన్ని శిరచ్ఛేదం చేస్తే ప్రయోజనం లేదు, రాజ్య బహిష్కారం చేస్తున్నాం కాబట్టి ఇతన్ని మన రాజ్యం నుంచి దూరంగా పంపించేసేయండి కట్టుబట్టలతో అన్నారు. అప్పుడు కూడా మంత్రి ఏమన్నారు? భగవత్కృప అన్నాడు. సరే, మంత్రి రాజ్య బహిష్కరణ జరిగింది, వెళ్ళిపోయాడు. ఇక తర్వాత రాజు యథాస్థితిగా కొద్ది రోజుల తర్వాత తన మంది మార్బలం సైనికులతో కొంతమందితో వేటకు వెళ్ళాడు అడవికి. అక్కడ ఈ క్రూర జంతువులను ఆ జంతువులను వేటాడుతూ ఒక జింక కనిపించగా దాన్ని బాణంతో కొట్టాలని ప్రయత్నిస్తూ అది పరిగెత్తుతుంటే ఈయన రాజుగారు కూడా పరిగెత్తు అడవి మధ్యలోకి వెళ్ళాడు. అయితే అక్కడ ఒక కోయరాజుల గుంపు ఎదురైంది. వారందరూ రాజుగారు చూశారు. ఏమిటి విశేషమంటే కోయరాజులు ఆ రోజు పండగ చేసుకుంటున్నారు. ఈ పండగ సమయాలలో వారు ఏం చేస్తారంటే వారి యొక్క గ్రామ దేవతకు ఒక బలి ఇస్తారన్నమాట. ఆ బలికి సంబంధించి ఒక నరబలి ఇవ్వడం వాళ్ళకు ఆచారం. అందుకని ఈ రాజును బంధించి తీసుకువెళ్ళారు. ఇంకా బలి తిరగడానికి సిద్ధంగా అయింది. రాజుకు బొట్లు పెట్టారు, పూలదండేశారు, అలంకరించారు, కత్తి తీసుకొని సిద్ధంగా ఉన్నారు. ఆ గూడానికి పెద్ద రాజుగురు ఒక ఆయన ఉంటాడు. అప్పుడు ఆయన అడిగాడు, ఆగండి ఆగండి, ఈయన పరిస్థితి ఏమిటో కనుక్కుందామని. రాజా, నీకు కుమారుడు ఉన్నాడా అన్నాడు. అయ్యా ఉండేవాడు, చనిపోయినాడు అన్నాడు బాధతో. ఓహో, నీవు కుమారుని వలన కడుపు బాధ కలిగింది కాబట్టి కొంతవరకు నువ్వు అనర్హుడివే. అయినా భార్య జీవించి ఉందా అని అడిగినాడు. లేదండి, నా భార్య కూడా ఇటీవలే మరణించింది కాబట్టి నేను భార్య వియోగంతో ఉన్నాను అన్నాడు. అయ్యో, సగం జీవితం ఈయన బాధలతో గడిపాడు కాబట్టి ఈ శరీరము అయినా చూద్దామంటూ శరీరాన్నంతా పరిశీలించారు. పరిశీలిస్తే బొట్టనవేలు లేదు రాజుకు. ఓహో, ఈయన అంగవైకల్యం కలిగినటువంటి వాడు కాబట్టి ఈ దేవికి బలివ్వడానికి అనర్హుడు, కాబట్టి ఇతన్ని వదిలిపెట్టండి అని చెప్పి ఆజ్ఞాపించాడు ఆ గురువు. అలాగా రాజు విముక్తుడే అక్కడి నుంచి తన పట్టణానికి తిరిగి వచ్చాడు. అప్పుడు అనుకున్నాడు, అంతా దైవకృప, దేవుని కృప, దేవుని దయ అని చెప్పినటువంటి మంత్రి జ్ఞప్తికి వచ్చాడు. అప్పుడు ఎందుకన్నాడు? కుమారుడు చనిపోయినప్పుడు అట్లా అన్నాడు, భార్య చనిపోయినప్పుడు అన్నాడు, నా వేలు పోయినప్పుడు అన్నాడు. ఈ భగవత్కృప ఏంటంటే ఇప్పుడు నాకు అర్థమైంది. ఒకవేళ వాళ్ళు జీవించి ఉంటే, నా వేలు కూడా అలాగే ఉంటే ఈరోజు నా కంఠము తెగిపడిపోయేది, నన్ను చంపేసేవాళ్ళు కదా, బలిచ్చేవాళ్ళు కదా కోయవాళ్ళు. కాబట్టి ఇదంతా భగవత్కృపే, నిజమే అనుకొని అప్పుడు తను కళ్ళు తెరుచుకొని, ఓహో మంత్రి గారు చెప్పింది న్యాయమే, నిజమే, ఎక్కడ ఉన్నా కానీ మంత్రి గారిని వెతుక్కో తీసుకురండి అని చెప్పని భటులందరినీ కూడా వివిధ ప్రాంతాలకంతా పంపారు. నాలుగు దిక్కులకు భటులు వెళ్ళారు. వెళ్ళి వెతుక్కున్నారు. ఆఖరి చివరికి ఎక్కడో చోట ఆ రాజ్యం అవతల రాజ్యంలో ఒక దీనస్థితిలో ఆయన ఉంటే ఆయన గుర్తించి, అయ్యా మిమ్మల్ని రాజుగారు తీసుకురమ్మన్నారు అని అంటే, ఎందుకు అంటాడు. ఏం లేదయ్యా, ఏదో నువ్వు అంతా భగవత్కృప భగవత్కృప అంటున్నావు కాబట్టి అదేదో రాజుగారికి తెలిసి వచ్చిందట, మిమ్మల్ని తోడుకొని రమ్మన్నారు. సరే పదండి అని వచ్చాడు. వచ్చిన తర్వాత అప్పుడు రాజుగారు ఆయన కౌగిలించుకొని, మంత్రివర్య, మీరు ఎప్పుడు భగవత్కృప భగవత్కృప అనేవాడు ఎంతో బాధలో ఉన్నా కూడా దాని అర్థమేందో నాకు తెలిసి వచ్చింది నా జీవితంలో. అయితే నిన్ను రాజ్య బహిష్కరణ చేసినప్పుడు ఒక మాట అన్నావు చూసావా, అంతా భగవత్కృప అన్నావు. ఈ భగవత్కృప నీకెలా లాభం కలిగింది? నాకు నష్టం కలిగిన చోటల్లా కూడా అన్నప్పుడు చివరి తెలిసి వచ్చింది, నాకు అన్నీ బాగుంటే ఆ కోయ వాళ్ళ చేతిలో చనిపోయాను కాబట్టి. మరి నీకెట్లా లాభం వచ్చింది అని అంటాడు. రాజా, నన్ను మీరు దేశ బహిష్కరణ చేశారు కాబట్టి సరిపోయింది, లేకపోతే మీరు వేటకు వెళ్ళేటప్పుడు మీ వెంట నేను ఉండేవాడిని కదా. నేను ఉంటే నిన్ను బలికి తీసుకున్నప్పుడు ఈ అంగవైకల్యం ఉందని చెప్పి నిన్ను పక్కకు పెట్టేవారు, నన్ను పరీక్షించేవాళ్ళు. నాలో ఏం లోపం లేదు కదా, అంగవైకల్యం లేదు, అందుకని నన్ను ఆ దేవికి బలి ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఈ విధంగా నేను బతికిపోయాను కదా నువ్వు రాజ్య బహిష్కరణ చేసినందువలన, కాబట్టి అది కూడా భగవత్కృపే అని చెప్పి అన్నాడట. అప్పుడు రాజు ఆయన ఆలింగనం చేసుకుని మంచి వస్త్రాలు ధరింపజేసి ఆయన్ను బంగారు కిరీటం పెట్టి సత్కారం చేసి వారిని గౌరవించారంట. అంటే ప్రతి పనిలో నష్టం ఉంటుంది, కష్టం ఉంటుంది. సుఖంగా ఉన్నప్పుడు మాత్రం దేవుడు మతికిరాడు, కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు మతికొస్తాడు అనడం కాదు. కష్టంలో ఉన్నా కూడా అదంతా భగవంతునికి సంబంధించిందే, ఈ కష్టం నాకు ఎందుకు ఇచ్చాడు ఈ భగవంతుడు నాకు అనుకుంటే ఏదైనా మేలు జరుగుతుంది అనేటువంటి ఈ నీతి మనం కూడా మనకు జరిగిన మానవమానాలు ఏవైనా కూడా అంతా భగవత్కృపగా మనం కూడా స్వీకరించాలి. ఓం నమో వీరబ్రహ్మనే, జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. మా ఛానల్ నచ్చినట్లయితే మరొకసారి VIRAT VBS అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.